అందరికి నమస్కారం. ఇప్పుడు కూడా దుపట్టా కలెక్షనేనండి. సో ఈ దుపట్టాస్ అనేది ఇప్పుడు నేను లేట్ నైట్ తీస్తున్నా వీడియో, అంటే రేపు ప్రొద్దుటికి అని చెప్పి తీస్తున్నాను. సో ఇప్పుడు టైం వచ్చేటప్పటికి ఎగ్జాక్ట్గా 11:40 అయిందండి. ఈ టైంలో వీడియో తీస్తున్నాను, ఎందుకంటే ఇప్పటిదాకా దుపట్టా రిప్లై ఇచ్చి ఇచ్చి అయ్యి బాబోయ్ నెంబర్ ఆఫ్ దుపట్టాస్ బాబు చాలా రిప్లైస్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో Beautiful dupattas అనమాట. యాక్చువల్గా చాలామంది ఇంకా ఇంకా అడుగుతున్నారు. ఇంకా నేను ఇవన్నీ కూడా మళ్ళీ 500కి పెట్టుకుందాం అనుకునే కొంత క్వాంటిటీ మాత్రమే వీడియో పెట్టానండి. ఇక వీడియో కాల్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు సెలెక్ట్ చేసుకుని, 10s తీసుకున్న వాళ్ళు 10లో, 5 5 5 తీసుకున్న వాళ్ళు 5 5 తీసుకోగా ఇంకా ఉన్న దుపటాస్ అన్ని ఇప్పుడు వీడియో అయితే పెట్టడం జరుగుతుందండి. ఇందులో ఓన్లీ ఆర్గాంజాస్ ఉంటాయి, అదేవిధంగా టిష్యూస్ ఉంటాయి. ఓన్లీ రెండు రకాల దుపటాస్ మాత్రమే ఉంటాయండి. ఓకే అనుకున్న వాళ్ళు చూసేసుకోండి. ఆర్గాంజా జార్జెట్స్ అండ్ అలాగే విధంగా టిష్యూ దుపటాస్. ఈచ్ వన్ దుపటా 399 అండి. న్యాయంగా చెప్పాలంటే ఎంతకంటే తక్కువకి ఇచ్చినా కూడా ఇంకా బార్గెనింగ్ చేస్తున్నారు. బార్గెనింగ్ సిస్టమ్ చెయ్యొద్దండి, ఎందుకంటే కరెక్ట్గా మనం కరెక్ట్గా ఉన్నప్పుడు, కరెక్ట్గా ప్రోడక్ట్ ప్రైస్ చెప్పినప్పుడు, ఇంకా తగ్గించి చెప్పినప్పుడు కూడా దానిలో కూడా బార్గెనింగ్ చేస్తే ఇక మేము ఏం మాట్లాడడానికి కూడా ఏం ఉండదండి. ఏం మాట్లాడలేము కూడా, ఏం మాట్లాడడానికి కూడా ఉండదు కూడా. సో అది ఆలోచించుకుని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి బార్గెనింగ్ చేసేవాళ్ళు మాత్రం. ఇంకొకటి, అందరూ ట్రాన్సాక్షన్ ఐడి కనిపించేలాగానే క్లారిటీగా పెట్టండి ఫోటో. ట్రాన్సాక్షన్స్ ఐడి కనిపించకుండా పెడుతున్నారు. సో అలా కూడా వద్దు, క్లారిటీగా ట్రాన్సాక్షన్ ఐడి కనిపించేలాగా పెట్టండి. ఈ టైంలో నేను వీడియో తీసుకుంటున్నానండి, అంటే రేపటి కోసం మీకోసం. మీలా చాలామంది చెప్పాను కదా రేపు ఫస్ట్ వీడియో ఉంటుంది, ఫస్ట్ వీడియో ఉంటుందని. సో మీకోసం మాత్రమే ఈ టైంలో వీడియో అయితే తీయడం జరుగుతుంది. సో ఈచ్ వన్ దుపట్టా వచ్చరికి జస్ట్ ఫర్ 399 అండి. ఇది క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటాయి ఇవి చూడడానికి అలా ఉన్నా చాలా బాగుంటాయి వేర్ చేస్తే. ఈచ్ వన్ దుపట్టా వచ్చరికి జస్ట్ ఫర్ 399 అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. 2 దుపట్టాస్ వస్తే 60 రూపీస్, 3కి 80 రూపీస్, 4కి వచ్చేటప్పటికి మీకు 100 రూపీస్ షిప్పింగ్ అనేది ఉంటుంది 4 దుపట్టాస్కి. సో వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి, ట్రస్ట్ చేసి తీసుకోండి. 100% సూపర్ ప్రోడక్ట్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్కి మేము కూడా ఇవ్వలేమండి. నిజంగా చెప్పాలి అంటే అసలు ఉన్న ఫ్యాక్ట్ ఏదైనా ఉంది అంటే ఈ ప్రైస్కి మేము కూడా ఇవ్వకూడదు అసలుకి. మినిమం 500 తక్కువ అమ్మకూడదండి ప్రోడక్ట్. ఎందుకంటే మేము ఒకవేళ తక్కువ అమ్మినా అది మీ దృష్టిలో అది చాలా తక్కువ క్వాలిటీలో కనిపిస్తుంది. మినిమం 500 లేనిది ఈ దుపటాస్ అమ్మడం కూడా అనవసరం. కాకపోతే ఏదైనా స్పెషల్ ఉండాలి, అందరూ అడుగుతున్నారు మేము దుపట్టాస్ పెడతామని మాట ఇచ్చాం కాబట్టి పెట్టడం మాత్రమేనండి. సో అదొకటి అర్థం చేసుకోలేని వాళ్ళు అర్థం చేసుకుంటే హ్యాపీ అండి. ఎందుకంటే ఇంకా బార్గెనింగ్ చేస్తే మేము ఇవ్వలేము. అందుకని నేను ఇప్పుడు ఇంత ఇదిగా చెప్పాల్సి వస్తుంది. ఈచ్ వన్ దుపట్టా వచ్చేసరికి జస్ట్ ఫర్ మీకు only for the price of 399 అండి. ఎస్పెషల్లీ ఇందాక ఈ దుపట్టా ఎంతమంది అడిగారో, ఇదిగోండి ఇంకొక దుపట్టా ఉంది. ఓపెన్ చేస్తే కానీ మాకు కూడా తెలియదండి. చాలా బాగుందండి దుపట్టా వచ్చేసరికి. మంచి స్కై బ్లూ కలర్ సూపర్ ఉంటుందండి దుపట్టా వేర్ చేస్తే. Light weight pure tissue super dupatta అసలు.
సో ఇది వచ్చరికి ఆర్గాంజా జార్జెట్ అండి, పీచ్ కలర్. ఏదైనా డార్క్ డ్రెస్సెస్కి వేర్ చేస్తే సూపర్గా ఉంటుంది. పీచ్ కలర్ అనమాట, బేబీ పీచ్ అంటాం కదా, సో ఆ కలర్. ఈచ్ వన్ 399 అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉన్నాయి. దయచేసి బార్గెనింగ్ అడగద్దు. 2 మీటర్లు మాత్రమే లెంత్ అనేది ఉంటుంది. లెంత్ 2.5 ఉందా, మాకు ఓనీకి కావాలి అని కూడా అంటున్నారు. కాదండి, నేను క్లియర్గా చెప్తున్నానండి. మీకు ప్రతిదీ మేము క్లియర్గా చెప్తున్నామండి. ఎందుకంటే చెప్పాలి, చెప్పకపోతే మీకు కూడా తెలియదు కాబట్టి మేము క్లారిటీగానే ఉన్నాము, క్లియర్గానే చెప్తున్నాము. ఈచ్ వన్ దుపట్టా 399 అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసేసుకోండి. బెస్ట్ కలెక్షన్ అండి. అండ్ సింగిల్ స్టెప్ వేసుకునే వాళ్ళకి ఇంకా బాగుంటాయి అనమాట. ఇవి చాలా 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 బాగుంటాయి. ఈచ్ వన్ దుపట్టా వచ్చరికి వన్, మళ్ళీ చెప్తున్నాను, 399 అండి ఈచ్ వన్ దుపట్టా. అండ్ త్రీ దుపటాస్కి 80 రూపీస్, 4కి 100, అదేవిధంగా మీకు 2కి 60. ఓకేనా? షిప్పింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేసేసాను, మళ్ళీ డౌట్ పడద్దు. చాలా బాగున్నాయండి అసలు దుపట్టాస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం తర్వాత కోసం అని చెప్పేసి ఆపామన్నమాట. కానీ ఉన్న మెసేజెస్కి మళ్ళీ పెట్టవలసి వస్తుంది అంతే. అయిపోతే మేము కూడా హ్యాపీయేలేండి, పర్వాలేదు. ఎంత బాగున్నాయి చూడండి. ఆర్గంజా జార్జెట్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్ని ఆర్గంజా జార్జెట్స్ టిష్యూసే. సో ఇదిగోండి మంచిగా కలర్, ఇది కూడా సూపర్గా ఉందండి. బ్యూటిఫుల్గా ఉందంటే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది. సో లావెండర్ కలర్ అండి, పేస్టల్ కలర్. ఏంటి అంటే ఇందాక వీడియో కాల్లో చూపించవచ్చు అండి, అడిగిన వాళ్ళకి ఇందాక వీడియో కాల్స్లో చూపించవచ్చు. కానీ ఇలా పెడితే ఇంకొన్ని కొన్ని వీడియో కాల్ అందరికీ అన్నీ నచ్చవు కదా. ఇంకా ఏమన్నా ఉంటే రేపొద్దున్న మిగతా వాళ్ళకి నచ్చే కొంతమంది కొన్ని రకాలు నచ్చుతాయి కాబట్టి వెళ్తాయని చెప్పేసి వీడియోనే కానీ వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసినా కూడా అసలు అయ్యే పోయే ప్రోడక్ట్ అండి ఇది. అంత మంచి ప్రోడక్ట్ అనమాట. విత్ రీజనబుల్ ప్రైజెస్లో మీకు బెస్ట్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఈచ్ వన్ దుపట్టా వచ్చేసరికి జస్ట్ ఫర్ మీకు వచ్చేటప్పటికి 399 పడుతుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి. సో don't miss it అండి, అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ గ్రే కలర్ ప్లెయిన్ అండి, చాలా బాగుంటుంది. పిల్లలకి యూనిఫామ్స్ మీద కూడా చాలా బాగుంటాయి. గ్రే కలర్ కదా ఇది, సో ప్లెయిన్ అంతే, ఇక చాలా బాగుంటుంది. ఫుల్ లెంత్ వస్తుందండి, చక్కగా మనకి మొత్తం అంతా బాడీ అంతా కవర్ అవుతుంది. ఎంత బాగున్నాయండి మెరూన్ కలర్. అన్ని కలర్స్ బాగున్నాయండి, ఒకటని కాదు ప్రతిదీ బాగుందండి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చరికి ఏమంటే మనకి నేవీ బ్లూ కలర్ అండి. So beautiful navy blue colour. And ఇదిగోండి, ఇది వచ్చరికి ప్యూర్ జార్జెట్ అండి. ఇది కొంచెం నలిగిందండి, ఎస్పెషల్లీ ఇది కొంచెం నలిగింది. పెద్ద దుప్పట్టా వస్తుంది, అంటే పన్నా పెద్దది వస్తుంది. అండ్ ఇది వచ్చరికి మీనా వీవింగ్ అయితే వస్తుంది. కొంచెం నలిగింది, ఐరన్ అయితే కంపల్సరీ ఉంటుంది దీనికి. సో గ్రీన్ కలర్ అండి. సో గ్రీన్ కలర్, ఇది గ్రీన్ కలర్, మరూన్ కలర్ అండి.
మీ అందరికీ మాట ఇచ్చినట్టు రేపు మార్నింగ్ ఫస్ట్ అవర్లోనే ఈ వీడియో అనేది నేను పోస్టింగ్ అయితే ఇస్తాను. సో don't miss it అండి. సూపర్గా ఉన్నాయి. And each and every dupatta చాలా బాగుంది. ఇగోండి గ్రేలో ఇంకా 2 పీసెస్ ఉన్నాయి, ఇంకా 2 ఉన్నాయి కావాలి అంటే. స్కై బ్లూ కలర్, ఇది కూడా కొంచెం ఇంత రవ్వ నలిగింది. ఐరన్ అయితే కంపల్సరీ అండి, ఐరన్ పడుతుంది. సో లావెండర్ కలర్ అనమాట. సో మెరూన్ కలర్లోనే ఇది ఒకటి షేడ్. ఇది చూడండి ఎంత బాగుందండి, బ్యూటిఫుల్గా ఉందండి. అక్కడ ఒక బంచ్ అక్కడ ఒక బంచ్ వచ్చేసి సూపర్గా ఉంది. ఇది డోలా. అసలు ఇది చూడండి ఒక్కసారి చూడండి, ఎంత ఫైన్ క్వాలిటీ అంటే అంత ఫైన్ క్వాలిటీ, చాలా బాగుందండి చున్నీ అయితే మాత్రం సూపర్. అసలు వీవ్ కూడా మామూలుగా లేదు. ఫోన్లో ఎంత డల్గా ఉందో రియల్గా అంత బాగుంటుంది ఈ చున్నీ. ఫోన్లో ఎంత డల్ అయితే ఉందో రియల్గా 100కి 200% అంత బాగుంటుంది చున్నీ, చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ అండి, ఇది కూడా డోలానే వస్తుంది మీకు. ఫ్యాబ్రిక్ వచ్చేటికి డోలా వస్తుందండి. ఇది ఇంకా బాగుంది, మంచి లావెండర్ కలర్లో ఉల్లిపుట్టు మిక్స్డ్. ఇది కూడా డోలానే అండ్ ఇది కూడా డోలానేనండి. సో బ్యూటిఫుల్ డోలా దుపటాస్ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోకుండా తీసేసుకోండి. ఈచ్ వన్ దుపట్టా వచ్చేసరికి జస్ట్ ఫర్ మీకు వచ్చేటప్పటికి 399 అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. బార్గెనింగ్ సిస్టమ్ పెట్టద్దండి, బార్గెనింగ్ చెయ్యొద్దండి, ఏమనుకోద్దు. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, ఎన్నిసార్లు చెప్తున్నాము, బార్గెనింగ్ చెయ్యొద్దు. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. అది ఇదిగోండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉండే అండి దుపట్టా, ఎంత బాగుంది. మంచి ఆరెంజ్ కలర్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో don't miss collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. రేపు ఫస్ట్ అవర్లో వీడియో అంటే రేపు వీడియో వదిలితే రేపటి వీడియోలోనే ఉంటుంది. బట్ నేను ఇప్పుడు తీస్తున్నాను కాబట్టి రేపు రేపు అని మెన్షన్ చేయాల్సి వస్తుంది, అంతేనండి, అంతకుమించి ఏమీ లేదు. సో ఇంత మంచి కలెక్షన్ మీకు కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. And thank you so much అండి అందరికీ కూడాను. Thank you support అండి. ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్న మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అనమాట. అండ్ ఇదిగోండి లాస్ట్ అండ్ ఫైనల్గా టిష్యూలో మీకు ఇలాగ డీర్స్ డిజైన్లో ఇలాగ ఎంత బాగుందండి. సింగిల్గా వేసుకునే వాళ్ళకి సూపర్గా ఉంటుంది ఇది. సో ఇది collection. So don't miss it అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.